హాయ్ ఫ్రెండ్స్, వేరుశనగ ఉండలు పూర్తి కొలతలతో ఎలా చేయాలో వీడియోలో చెప్తారండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే ఆల్ అని బటన్ నొక్కండి, మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, నేను ఏ వీడియో పెట్టినా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. వేరుశనగ గింజలు 2 కేజీలు తీసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోనైతే వేరుశనగ గింజలు వేసుకుని దోరగా అయితే వేపుకోవాలి. దోరగా వేగిన తర్వాత బౌల్లోనైతే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఇంకా మిగతా వేరుశనగ గింజలు కూడా అలాగే కడాయిలో పోసుకున్న తర్వాత దోరగా అయితే వేపుకోవాలి. సిమ్లో పెట్టుకుని అయితేనే చేయాలి ఈ ప్రాసెస్. మాడడం వల్ల టేస్ట్ అయితే అంత బాగోదు. దోరగా వేగి అదే బౌల్లో ఈ వేరుశనగ గింజలు కూడా వేపుకుని కొంచెం చల్లారిన తర్వాత వేరుశనగ గింజల్లో ఉన్న పొట్టు అంతా శుభ్రం చేయాలి. పొట్టు శుభ్రం చేయకుండా అలా ఉండలు చేయడం వల్ల అంత టేస్ట్ అయితే రాదు. అందుకని చెప్పి మా అమ్మ అయితే పొట్టు అయితే శుభ్రంగా క్లీన్ చేసేసింది. చెరిగి ఇలా అయితే తెల్లగా బద్దలానైతే చేసింది. బద్దలా చేసి 2 కేజీలను అయితే ఇలా చేసింది. 2 కేజీలకి కేజీ అయితే జిగురు బెల్లం అయితే పట్టింది. మేము షాప్కి అయితే వెళ్ళి కేజీ జిగురు బెల్లం అయితే తీసుకుని అయితే వచ్చాము. మా అమ్మ ఇక్కడ చేస్తుంది. జిగురు బెల్లం తీసుకొచ్చి పాలిథిన్ కవర్లోనైతే వేస్తున్నారు. అందుకని చెప్పి ఆ జిగురు బెల్లం పక్కన అయితే పెట్టేసుకుని ఇలాగైతే శుభ్రంగా అయితే ఇలా చేసిన తర్వాత ఈ జిగురు బెల్లం అయితే ఈ కవర్లో నుంచి బయటికి తీసి స్టవ్ అయితే వెలిగించుకుని స్టవ్ మీద అయితే కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకుని ఈ జిగురు బెల్లం అయితే కేజీ బెల్లం అందులోనైతే వేయాలి. వేసి వాటర్ అయితే పోసుకోవాలి ఫ్రెండ్స్. వాటర్ పోసుకుని పానకం వచ్చే వరకు కూడా హైలో పెట్టుకుని అయితే పానకం వచ్చే వరకు కూడా చేసుకోవాలి. వాటర్ పోసుకుని ఇలా పానకం వచ్చిన తర్వాత ఒక బౌల్ అయితే తీసుకుని అయితే పానకం అయితే వడకట్టుకోవాలి. వడకట్టుకునేది అయితే వీడియో అయితే తీయలేదు. మీరైతే వడకట్టుకుని అక్కడైతే శుభ్రంగా కడుక్కుని మళ్ళీ స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇక్కడ కడాయిలో పానకం అయితే పోసుకుని ఇలా ముదురు పానకం వచ్చే వరకు కూడా చేయాలి. ముదురు పానకం మనకు వచ్చినట్టు ఎలా తెలుస్తుంది అంటే ఫ్రెండ్స్, ఒక చిన్న బౌల్ అయితే తీసుకుని దాంట్లోనైతే వాటర్ పోసుకుని వాటర్ పోసుకున్న తర్వాత ఈ పానకం అయితే ఇలా అందులోనైతే పోసుకోవాలి. పోసుకుని ఇలా ఉండలా చేయడం వల్ల అయితే ముదురు పానకం వచ్చిందని మనకైతే తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఇలా ముదురు పానకం వచ్చిన తర్వాత స్టవ్ అయితే కట్టేసి ఈ కడాయిని అయితే పక్కనైతే పెట్టుకుని పక్కన పెట్టుకున్న తర్వాత ఈ వేరుశనగ బద్దలు అయితే అందులోనైతే వేసుకోవాలి. ఆ పానకానికి సరిపడా ఈ వేరుశనగ బద్దలు అయితే వేసుకుని ఒక క్లాత్ అయితే పట్టుకుని, ఆ వేరుశనగ ఈ పానకం బాగా కలుపుకోవాలి గరిటెతో. ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్లో వాటర్ లేకుండా క్లాత్ పెట్టి శుభ్రంగా తుడుచుకుని, తుడిచిన తర్వాత పక్కన అయితే పెట్టుకోవాలి. పక్కన పెట్టుకుని ఈ పానకము వేరుశనగ గింజలు బాగా కలిసిపోయే వరకు కూడా కలుపుతూనే ఉండాలి. ఇలా కలిసిన తర్వాత ఆ ప్లేట్లోనైతే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇంకోండి, పర్ఫెక్ట్గానైతే పానకము వేరుశనగ గింజలు కూడా బాగా కలిసిపోయినాయి. కలిసిన తర్వాత ఆ ప్లేట్లోనైతే వేసుకున్నాము. ఆ ప్లేట్లో వేసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడు ఈ పానము ఈ గింజలు కూడా ఉండలు అయితే చేసుకోవాలి. పూర్తిగా చల్లారడం అప్పుడు చేసుకుంటే ఉండలు అయితే అంత బాగా రావు. అయితే మా అమ్మ గోరువెచ్చగా ఉన్నప్పుడు అయితే ఈ ఉండలు అయితే చేసింది. చాలా పర్ఫెక్ట్గా చాలా బాగా అయితే వచ్చినాయి. మీరు ఎప్పుడైనా మీ ఇంట్లో ఇలా వేరుశనగ ఉండలు తయారు చేశారా లేదా చిన్న కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మా ఈ వంట కూడా మీరు ఈ వేరుశనగ ఉండలు కూడా ట్రై చేసి.